ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాళెం గ్రామంలో పొట్టేళ్ళ మందపై కుక్కల దాడి దాడి జరగడంతో పద్నాలుగు పొట్టేళ్ళు గాయపడి మృతి చెందినట్లు తెలిపిన యజమాని. గ్రామానికి చెందిన పామర్తి శ్రీనివాసులు తన ఇంటి వద్ద నుండి పొట్టేళ్ళ దొడ్లో పొట్టేళ్ళను కట్టేసి ఉండగా కుక్కలు దాడి చేసినట్లు తెలిపారు. పొట్టేళ్ళు మృతితో ఒక లక్ష ఇరవై వేల రూపాయలు నష్టపోయినట్లు తెలిపిన యజమాని.
అది పెద్దోటిని ఏమన్నా కలిసిందా?
పెద్ద ఏం కరవలే, ఒక పొట్టేలు మటుకు తొడ తీసేసి ఉన్నాయి.
పెద్ద పొట్టేలుకా?
అదే ఒక రకమైన దానికి. సన్న పిల్లలు అన్నీ పదకొ అంతా ప- పదమూడు పిల్లలు దాకా కలిసినాయి. ఒక అన్నీ పెద్దోటి కంటే అవేం కనపడుతుంది మనకి.
ఒక్కోటి ఒక్కోటి పట్టుకొని చూడాలా.
ఉమ్.